హలో అండి, Hii happy family Arpita. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మనం ఇంట్లో ఉండే బియ్యంని యూజ్ చేసుకొని మనం ఇంట్లో ఉన్న పసుపు, కుంకుమ లేదు ఏదైనా సందర్భంలో తెచ్చుకుంటాం కదండి, food colours, ఉజ్వల్, ఇవన్నీ యూజ్ చేసుకొని మనం ముగ్గులో మన ఇంటి ముందు అలంకరించుకునే ముగ్గులో కలర్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూడండి. మనకు అందుబాటులో ఉండే రేషన్ బియ్యం కానీ ఏ బియ్యం అయినా సరే 1 గ్లాస్ తీసుకొని మిక్సీ జారీలో సాఫ్ట్గా కాకుండా కొంచెం గరుకుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా ముందే ట్రై చేశాను వస్తాయో లేవో అని. పర్ఫెక్ట్గా వచ్చాయండి. కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్, బేబీ పింక్. ఈ విధంగా ఒక మనకి ఎంత కావాలంటే జస్ట్ 2 స్పూన్స్ సరిపోతుందండి. ఈ విధంగా గరుకుగా పట్టుకున్న బియ్యపు రవ్వని ఈ విధంగా ఒక బౌల్లో పోసుకొని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ మన ఇంట్లో రెగ్యులర్గా ఉండే కలర్సే. నేను ఇంతకుముందు తెచ్చిన food colours ఉన్నాయి కదండి, అవి మనం 1 ఇయర్ యూజ్ చేస్తాం, ఎప్పుడో 1 టైం యూజ్ చేస్తాం కదా. ఈ విధంగా మనము బయట తెచ్చుకోకుండా ఈ విధంగా ఉన్న వాటితోనే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఫస్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మిక్స్ చేస్తున్నాను. ఇంకా జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే చాలు. చూడండి, ఆరెంజ్ కలర్ లైట్గా కావాలంటే కొద్దిగా కొంచెం వేసుకోవాలి. ఒక 1 డ్రాప్ వాటర్ వేసుకొని, మరి వాటర్ ఎక్కువగా వేయద్దండి, మీకు కలుపుతుంటే ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. నాకు లైట్ ఆరెంజ్ వచ్చిందండి. నాకు ఇంకా కొంచెం డార్క్ ఆరెంజ్ కావాలనుకుంటున్నా కాబట్టి నేను ఇంకా కొంచెం కలర్ యాడ్ చేశాను. చూడండి ఎంత థిక్ కలర్లో వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ కోసం అని ఇంకా 2 స్పూన్స్ బియ్యపుది రవ్వను తీసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి green colour food colour ఉండేనండి ఆల్రెడీ. ఈ విధంగా లైట్గా కొంచెం half tea spoon green colour వేసుకొని, మనకు డార్క్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి, లైట్ గ్రీన్ కావాలంటే నాకు లైట్ గ్రీనే కావాలనుకుంటున్నా కాబట్టి నేను కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇప్పుడు వచ్చేసి రెడ్ కలర్. ఈ విధంగా రెడ్ ఫుడ్ కలర్తోనే చేసుకోవచ్చు, లేదంటే మనకు అవైలబుల్గా లేదు అంటే మనం ఇంట్లో ఉన్న కుంకుమతో కూడా ఈ విధంగా మనం కుంకుమ తెచ్చుకుంటాం కదండి, కుంకుమతో కూడా కలుపుకోవచ్చు. జస్ట్ 1 డ్రాప్ వాటర్ వేసుకొని మరీ చూసుకొని వేసుకోవాలండి వాటర్ కూడా. చూడండి ఎంత మంచి రెడ్ కలర్ వస్తుందో. ఈ విధంగా మన ఇంట్లో ఉన్న కుంకుమను యూజ్ చేసుకొని కూడా రెడ్ కలర్ కలుపుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. మన ఇంట్లో ఉన్న పసుపుతోనే ఈ విధంగా ఎల్లో కలర్ చేసుకుంటున్నానండి. కొంచెం పసుపు అయితే రియల్గా చెప్తున్నాను కొంచెం ఎక్కువనే పడుతుంది. మనం లైట్గా హాఫ్ టీ స్పూన్ వేస్తే కలర్ రాలేదండి. కంపల్సరీ కొద్దిగా పసుపు అయితే ఎక్కువనే పట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ మళ్ళీ బియ్యపు రవ్వను తీసుకున్నాను. లైట్గా కొద్దిగా వేసానండి. ఇది వచ్చేసి లైట్ పింక్ షేడ్ వస్తుంది అనమాట. డార్క్ అయితే రెడ్ వస్తుంది. నాకు లైట్ పింక్ షేడ్ కావాలనుకున్నా కాబట్టి చూడండి, ఇంకా చూడండి బేబీ పింక్ కలర్ ఎంత బాగుందో. ప్యారా గ్రీన్ వచ్చేసి ఇంకా లైట్గా మనం గ్రీన్ ఫుడ్ కలర్ కలుపుకుంటే ఇంకా లైట్ కలర్ వస్తుంది. చాలా చాలా కలర్స్తో చేసుకోవచ్చు అండి. ఈ ఉజ్వల మనం వైట్ క్లాత్కి యూజ్ చేస్తాం కదండి, ప్రతి ఒక్కరింట్లో అవైలబుల్గానే ఉంటుంది ఇది. ఇది వచ్చేసి లైట్గా కలుపుకుంటే వైలెట్ కలర్ వస్తుందండి. డార్క్ అయితే నేవీ బ్లూ కలర్ వస్తుంది. చూడండి మీరే అబ్జర్వ్ చేయండి. లైట్గా కలుపుకున్నప్పుడు వైలెట్ కలర్ వస్తుంది, డార్క్ కలుపుకున్నప్పుడు నేవీ బ్లూ. మన కలర్స్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు మనం ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. 6 కలర్స్తో అందంగా మన ఇంట్లో ఉన్న ముగ్గుని అలంకరించుకోవచ్చు. ఓకేనండి, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి. Thank you so much all of you.